Jago Hindu Jago. మన సాధారణంగా మనం ఏదైనా అకేషన్స్ జరిగినప్పుడు, పేరెంటాళ్ళు పండగలు ఇట్లా జరిగినప్పుడు చక్కగా స్టీల్ వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, రాగి వస్తువులు కానీ, ఇత్తడి వస్తువులు కానీ అందరికీ పంచుదామని దాన్ని షాపులో కొంటూ ఉంటాం. నాకు జరిగిన ఒక అనుభవం ఏంటంటే, ఒక వస్తువును సెలెక్ట్ చేసుకుని దానికి బేరం ఆడితే ఈ వస్తువు ఇన్ని గ్రాములు ఉందండి అంటే సుమారు వంద గ్రాములు ఉందనుకోండి, వంద గ్రాములు ఉందండి, ఇది ఆ తూకం ప్రకారం మేము తీసుకుంటాం కాబట్టి మీకు యాభై వస్తువులు కాబట్టి యాభై వస్తువులకి ఐదు వందల కేజీ ఐదు అంటే ఫైవ్ కేజీస్కి ఐదు వేల గ్రాములకి ఎంత అవుతుందని బిల్ వేసేసి ఇచ్చాడు. నేనేం చేశానంటే చక్కగా పేర్లు కొట్టి ఇవి బాబు మాకు పంచుకోవడానికి కావాలి కదా అని ఆర్డర్ ఇచ్చేసి వచ్చా. వచ్చిన తర్వాత ఏంటంటే కరెక్ట్గా అలాగే ఉంటుంది, ఒక చిన్న మరి వాళ్ళ సైజు అలాగే ఉంటుంది, షేప్ అలాగే ఉంటుంది. ఆ యాభై వస్తువులు తీసుకొచ్చిన తర్వాత ఎందుకు అలా తూకంలో పెట్టి చూస్తే మన వంద గ్రాములకి తూకం వేసి మనకు చెప్పాడు కదా, చూస్తే ఐదు కేజీలు ఉండదు, నాలుగున్నరకి నాలుగు వేల ఐదు వందల గ్రాములే ఉంటుంది. ఇది ఏమిటయ్యా అంటే పేరు వేసామండి, మీరు వస్తువులు అన్నారు కదండి, ఐటమ్ అదేనండి, కొన్ని పెరుగుతుంటాయండి కొన్ని తగ్గుతుంటాయండి అంటారు. కనుక ఏంటంటే మీరు కేర్ఫుల్, వస్తువుకి తూకం ప్రకారం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అన్ని వస్తువులు వేసిన తర్వాత తూకం వేస్తే అన్ని గ్రాములకి మల్టిప్లై రావాలి, రాకపోతే ఆ మిగులు పదార్థానికి ఇంకో ఇంకో వస్తువులు ఎన్ని వస్తే అన్ని తీసుకోండి, అంతేగాని మొహమాట పడి రావద్దు. ఇటువంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. వస్తువు ప్రకారం కొన్నప్పటికీ కూడా దాని నెక్స్ట్ మన గిన్నెలో గిన్నె గిన్నెలో గిన్నె గిన్నెలో గిన్నెలాగా రకరకాల సైజుల్లో ఉంటాయి. అంటే చిన్న ఒక ఇంచి ఒక ఎంఎం తేడాతో కూడా ఒక నాలుగైదు వెరైటీస్ ఉంటాయి. కాబట్టి మీరు ఏ వస్తువుకైతే రేటు పలికారో దానికి తక్కువ వస్తువులు మళ్ళీ యాభై పేర్లు కొట్టి ఇవ్వడం జరుగుతుంటుంది. ఇటువంటి అనుభవాలు మీకు కూడా జరిగినాయేమో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. జాగో హిందూ జాగో.